హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇదైతే నేను ఫస్ట్ టైం తీసిన వీడియో అన్నమాట, వీడియో వ్లాగు. ఓకే, ఎలా ఉంది చెప్పండి. ఓకేనా? ఏదన్నా ఇందులో ఫస్ట్ టైం తీసిన కాబట్టి ఏమన్నా మిస్టేక్స్ ఉంటే ప్లీజ్ ఏమనుకోకండి. ఇంకా అంటే ఇది ఫస్ట్ వీడియో కూడా కాదు, ఇంతకుముందు దీనికంటే ముందు ఒక వీడియో తీసిన, అది మొత్తం స్లోగా వచ్చింది. మళ్ళీ అది డిలీట్ చేసి మళ్ళీ ఇంకొక వీడియో తీసిన. సో ఇదన్నమాట. ఇక నాకు కొంచెం మంచిగా అనిపించింది, ఇంక అందుకనే మీకు చూపించాలని పెట్టిన ఇది. ఇక్కడైతే ఈరోజు వెదరు చాలా బాగుంది. సో ఇది సాయంత్రం దీనికోసం ఈ వీడియో తీయడం కోసం బయటకు వచ్చిన. వెదర్ మాత్రం చాలా బాగుంది, అందుకనే నాకు అందుకనే నాకు కూడా రావడానికి ఇంట్రెస్ట్ అనిపించి వచ్చిన. అదనమాట. ఇది ఇది నల్గొండ దగ్గరలో రోడ్డు అనమాట ఇది. ఓకే, రోడ్డు అయితే బాగానే ఉంటుంది, మంచిగా ఉంటుంది. కాకపోతే టూ లేన్సే ఉంటుంది, కొంచెం ఇరుకుగా అనిపిస్తుంది. అన్నీ వెహికల్స్, వేరే వెహికల్స్ అంతా చాలా ఫాస్ట్గా వెళ్తారనమాట. ఇప్పుడైతే డే టైం కదా, సాయంత్రం కొంచెం మంచిగానే ఉంది. అదే నా రాత్రి అయితే కొంచెము జాగ్రత్తగా ఉండాలి. అంటే ఏ ఎక్కడైనా అంతే, కానీ ఇక్కడ ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ రోడ్డు మంచిగా కొంచెం నీట్గా ఉండేసరికి అంతా చాలా ఫాస్ట్గా తోలుతుంటారు. సో ఇది అందుకనే నేను జాగ్రత్తగా తోలాలి అని చెప్తుంటాను అనమాట. అది ఇక్కడ ఇది ఏదో రాయనిగూడెమా, చిన్నాయిగూడెం, ఇది చిన్నాయిగూడెం ఫ్రెండ్స్. ఇది అంటే రాయనిగూడెం ముందు ఉంటుంది అనుకుంటా, ఇది చిన్నాయిగూడెం. చిన్నాయిగూడెం దగ్గర నుండి వస్తున్నాను నేను. అంటే ఇది విజయవాడ కాదు, గుంటూరు, సారీ గుంటూరు అనమాట. బ్యాక్ వెళ్తే గుంటూరు వస్తుంది, స్ట్రైట్గా వెళ్తే నల్గొండ, తర్వాత హైదరాబాదు అట్లా వస్తుంది అనమాట. ఓకే, ఇప్పుడు ఇదన్నమాట సాయంత్రము తీసిన వీడియో అనమాట ఇది. సో ఇక కొంచెం మంచిగా అనిపిస్తే మీకు తప్పకుండా లైక్ చేయండి. ఇట్లాంటి వీడియోస్ మన ఛానల్లో రావటానికి ట్రై చేస్తాను ట్రై చేస్తా. మీకు ఇంట్రెస్ట్ ఉంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి.
మీది ఎక్కడ అన్నది, మీ ఊరు ఎక్కడ అన్నది కింద కామెంట్లో తప్పకుండా పెట్టండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇదైతే నల్గొండ దగ్గర పట్ల టెన్ కిలోమీటర్స్ స్ట్రైట్గా వెళ్తే నల్గొండ వస్తుంది అనమాట. నే నేనే ఉట్టిగానే అట్లా వంచుతున్నా అనమాట. అంటే నేను ఇంతకుముందు పాత టైర్ ఉండేది ఒకటి, అది బాగా స్లిప్ అవుతుండేది. ఆ టైర్ మార్పించిన కొత్తగా, ఇది స్లిప్ అవుతుందా లేదా అని చెక్ చేస్తున్నా అనమాట. స్లిప్ ఏం కావట్లేదు, మంచిగానే ఉంది. కొత్త టైర్ చెక్ చేయడం కోసం అట్లా అటు ఇటు ఇటు ఊపిన అంతే. ఇది ఇప్పుడు ఇంక ఇక్కడైతే చాలా కొంచెం ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ రోడ్డు స్ట్రైట్గా ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ లెఫ్ట్కి వస్తుంది అనమాట. ఇంకా స్ట్రైట్గా ఉండేసరికి అంత వన్ ట్వంటీల మీదనే తోలుతుంటారు ఇక్కడ, చాలా ప్రమాదంగా ఉంటుంది ఇక్కడ. ఇక్కడ ఎవరైనా వచ్చి ఉంటే లైక్ చేసి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, మీది ఎక్కడ అన్నది. ఓకేనా? మీకు ఈ ఏరియా తెలుసా? ఓకే, తెలిస్తే చెప్పండి, ఎప్పుడైనా ఇక్కడికి వచ్చారా? ఇక్కడైతే బాగుంటుంది, ఇక్కడ పక్కన దాబాలు అవి ఇవి బాగుంటుంది. ఇంతకుముందు ఇంకా ఒక సిక్స్ సెవెన్ ఒక ఎయిట్ టెన్ ఇయర్స్ బ్యాక్ అయితే ఇంకా బాగుండేది. అప్పట్లో బైక్ లేదు, ఏది లేదు, బైక్ బస్ మీద చూస్తుండేవాడు అన్నీ బాగుండేది అప్పట్లో. ఇంకా ఇప్పుడైతే అంతా మారిపోయింది, అప్పుడున్నంత మంచిగా లేదు, ఏదో అట్లా ఉంది. ఇది పక్కన దాబాలు చూసి పక్కన ఎన్ని లారీలు ఉన్నాయో. ఈ పక్క సైడే ఈ లెఫ్ట్కి ఒకసారి అది ఏదో మిలిటరీ వెహికల్ వస్తే నేను వీడియో తీసిన, అది మనకి షార్ట్లో కూడా ఉంటుంది. ఈ లెఫ్ట్ సైడ్ ఆగిందనమాట. మన షార్ట్లో కూడా ఒక వీడియో ఉంటుంది చూడండి. అది వీడియో తీస్తుంటే అమ్మటే వచ్చి ఒక అతను మిలిటరీ అంట, వీడియో తీయొద్దని చెప్పిండు. ఇంకా సర్లే అని ఏదో ఒకటి పెట్టిన చిన్న క్లిప్పు ఇక్కడే అనమాట. చూసారు ఎంత స్ట్రైట్గా ఉందో రోడ్డు. చాలా సేపటి నుండి చాలా సేపటి నుండి కూడా రోడ్డు స్ట్రైట్గానే వస్తుందన్నమాట. ఇప్పుడు ఇక్కడ లెఫ్ట్కి వస్తుంది. ఇక్కడ లెఫ్ట్కి వచ్చిన తర్వాత కొంచెం నాలుగు అంటే ఒక హండ్రెడ్ మీటర్స్ ముందుకు వెళ్తే ఒక చిన్న బ్రిడ్జ్ వస్తుంది అనమాట. అంటే నేనే నేను కొంచెం స్లోగా తోలుతున్నాను అనమాట. అంటే వీడియో ఎట్లా ఉంటుంది చెక్ చేయడం కోసం కొంచెం స్లోగా వస్తున్నాను. మామూలుగా అయితే ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ మీద వెళ్తాను. కాకపోతే ఇప్పుడు వీడియో చెక్ చేస్తున్నా కదా, కొంచెం కొంచెం చిన్నగా వస్తున్నా. ఇది ఇప్పుడు లెఫ్ట్ వచ్చినాక ఇక్కడ ఒక చిన్న బ్రిడ్జ్ ఉంటుంది, ఇక్కడ బాగుంటుంది. ఈ లెఫ్ట్ సైడు చాలా పెద్ద ఖాళీ ప్లేస్లు ఉంటాయి అన్నమాట. ఇంత ఇంకా అంతకుముందు బాగుండేది, ఇంకా ఇప్పుడైతే కొంచెము మారిపోయింది, ఈ యావరేజ్గా ఉంది ఇప్పుడు.
చూసారా ఇక్కడ రోడ్డు అయితే ఎంత బాగుందో. ఒకసారి నేను విజయవాడకు వచ్చిన, ఇట్లా విజయవాడ దగ్గర అసలు ఇట్లా లేదు కదా. విజయవాడ మొత్తం అసలు అక్కడ రోడ్లు గిడ్లు ఏం లేవు కదా ఫ్రెండ్స్ విజయవాడ ఆంధ్రప్రదేశ్లో. అందుకనే అంత అప్పుడు తెలంగాణ తెలంగాణ అన్నారని నాకు అనిపించింది. విజయవాడలో పరిస్థితి, రోడ్ల పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది. నేను ఇక్కడ తిరిగేవాడిని కాబట్టి నాకు అక్కడ పరిస్థితి తెలియదు. ఒక్కసారి అక్కడికి వచ్చి చాలా ఆశ్చర్యపోయినా, ఇంత భయంకరంగా ఉందా అని. ఇది ఇక్కడైతే తెలంగాణలో ఇటు సైడ్ ఇది హైదరాబాద్ దగ్గర అని బాగుందో డెవలప్ చేసిరో నాకైతే తెలియదు, కానీ ఇటు సైడ్ అయితే బాగానే ఉంటాయి రోడ్లు. చూసారు కదా ఎంత మంచిగా ఉంటుందో. ఇంకా అందుకని ఇష్టం వచ్చినట్లు తోలుతుర్రు అనమాట. వంద నూట ఇరవైలు అవన్నీ ఈ కార్లన్నీ ఒక ఖచ్చితంగా నువ్వు వన్ ట్వంటీ పైకనే వన్ ట్వంటీ కంటే ఎక్కువ ఉంటాయి తప్ప అంతకంటే స్లోగా వెళ్ళవు. ఇంకా ఇక్కడ ఆగి ఇంకా వీడియో ఆపేద్దామని చూస్తున్నాను. అంటే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఎట్లొచ్చిందని చూడడం కోసం ఆగుతున్నాను. సో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం ఫాలో అవ్వండి. Thank you for watching. Bye friends.